ముందుగా తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతిలో ఊరు వాడ జనసేన సంబరాలు అనే కార్యక్రమం ఒకటి. ఆ కార్యక్రమంలో భాగంగా మన రాజానగరం నియోజకవర్గంలో వీర మహిళల ఆధ్వర్యంలో 4 చోట్ల భారీ ఎత్తున ముగ్గుల పోటీలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సీతానగరంలో కస్తూరిబాయి ఆశ్రమం, అదేవిధంగా కోరుకొండలో స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పాదాల చెంతన, రాజానగరంలో ముత్యాలమ్మ అమ్మవారి టెంపుల్ దగ్గర, దేవం చెరువులో రైస్ మిల్లు దగ్గర 4 చోట్ల భారీ ఎత్తున ఈ ముగ్గుల పోటీలు అనేది సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఏర్పాటు చేయడం అయింది. దాని ప్రకారం చూస్తే మొదటి బహుమతిగా 8 గ్రాముల బంగారం, 4 చోట్ల కూడా 8 గ్రాముల బంగారం చొప్పున ఇస్తారు. అలాగే రెండవ బహుమతిగా ప్రతి చోట కూడా 4 చోట్ల కూడా 5-5 గ్రాముల చొప్పున 4 చోట్ల కూడా రెండవ బహుమతిగా ఇవ్వబడుతుంది. మూడో బహుమతిగా 4 చోట్ల కూడా 3 గ్రాముల చొప్పున బహుమతిగా ఇవ్వబడుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆర్ట్ బాక్స్ని ఒక జనసేన పార్టీ తరఫున కన్సల్టేటెడ్ బహుమతిగా కూడా ఇవ్వబడుతుంది. కావున మహిళలందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా జనసేన టీడీపీ నాయకులు, జనసేన టీడీపీ కార్యకర్తలు, జనసేన టీడీపీ వీర మహిళలు, జనసేన టీడీపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా, అదేవిధంగా రాజానగరం నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా, మహిళలు ముఖ్యంగా పిల్లలు కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని తిలకించి మొత్తం ఆనందించవలసిందిగా కోరుతున్నాము. మరిన్ని కార్యక్రమాల్లో మీ ముందుకి సంక్రాంతిలో భాగంగా కూడా తెలియజేయబడతాయి. ప్రస్తుతం మాత్రం ముగ్గుల పోటీలు 13/1 శనివారం మధ్యాహ్నం 1 గంట నుండి సాయంత్రం 5 గంటల వరకు జరుగును. స్థానికంగా ఉన్నటువంటి మహిళలే జడ్జీలుగా నియమించి పార్టీ కార్యకర్తల యొక్క ప్రమేయం లేకుండా జడ్జిమెంట్ ఇచ్చి అర్హులైన వారికి బహుమతులు అందరికీ కూడా ఇవ్వబడతాయి. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.